వింత సమస్య చందమామ కథ. ఒకనాడు ఒక రాజుగారు తన మంత్రిని పండితులను దగ్గర కూర్చోబెట్టుకుని విద్వద్గోష్ఠిలో ఉండగా అక్కడికి ఒక యువతి వచ్చి రాజుగారికి సభకు నమస్కారం చేసి, మహారాజా, ఇక్కడ ఇంతమంది పండితులు మేధావులు ఉన్నారు. నాకు ఒక సమస్య వచ్చింది. దాని పరిష్కారం ఎలాగో తెలిపి పుణ్యం కట్టుకోగలరా అని వినయంగా వేడుకుంది. చెప్పమ్మా, నీకు వచ్చిన సమస్య ఏమిటి అన్నాడు రాజుగారు. ఎంతలేసి సమస్యలనైనా ఇట్టే పరిష్కరించగలమన్న ధీమాతో నవ్వుతూ. ఆయన చుట్టూ చేరిన పండితులు చిరునవ్వు నవ్వి ఆ యువతికేసి చూశారు. ఏమిటా ప్రశ్న అన్నట్టు. నేను బ్రాహ్మణ యువతిని. మాది ఒక గ్రామం. మా తండ్రి గొప్ప వేద పండితుడు. మేం ప్రస్తుతం ఈ రాజధానిలోనే ఉంటున్నాం. ఈ మధ్యనే మా తండ్రి గారు నాకు వివాహం చేయి సంకల్పించి ఒక యువకుణ్ణి పెళ్లి చూపులకు పిలిచారు. నా ముందు పిల్లలిద్దరూ వరుడు చాలా అందంగా ఉన్నాడని తప్పక పెళ్లాడమని నన్ను వేధిస్తున్నారు. నా ఎడపిల్లలిద్దరూ కూడా వరుడు మాటలకు ముగ్ధులై నన్ను తప్పక అతన్నే పెళ్లాడమంటున్నారు. కానీ మా వారు మాత్రం ఎటూ తేల్చక ఎందుకో శంకిస్తున్నారు. ఈ పెళ్లికి ఒక పట్టాన సమాధాన పడకుండా ఉన్నారు. ఇంకో పక్క నా తండ్రి గారి ప్రోద్బలం హెచ్చుగా ఉన్నది. ఈ పరిస్థితిలో నేను ఈ పెళ్లికి ఒప్పుకోవాలో మానాలో తేల్చుకోలేక తికమక పడుతున్నాను. నా మెదడంతా మొద్దుబారిపోయింది. ఇక్కడ ఇంతమంది పండితులు జ్ఞానులు ఉన్నారు. దయచేసి నాకు సరైన సలహా ఇవ్వండి అని ఆ యువతి అందరికీ ఒక నమస్కారం చేసింది. రాజు పండితులు కూడా ఆమె మాటలకు నిర్ఘాంతపోయారు. ఆమె చూస్తే వివాహయోగ్యమైన వయసులోనే ఉంది. కానీ తనకు ఒక భర్త, నలుగురు పిల్లలు ఉన్నట్లు చెప్తుంది. గొప్ప శ్రోత్రియుడైన తండ్రి తనను వివాహం చేసుకోమని నిర్బంధిస్తున్నాడంటున్నది. ఆమె మాటలు బట్టి అబద్ధాలైనా కావాలి, లేదా ఆమె తప్పించుకుని పారిపోయి వచ్చిన పిచ్చిదైనా అయి ఉండాలి. ఆమె తమకు అవమానం చేసినందుకు ఆగ్రహించాలో లేక అర్థం లేని ఆమె మాటలకు నవ్వాలో తేల్చుకోలేక పండితులంతా ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. రాజు పండితుల ముఖాలు పరీక్షగా చూసి వాళ్లకు ఆ యువతను గురించి తనకు కలిగిన అనుమానాల్లాంటివే కలిగినవని గ్రహించి తల తిప్పి తన మంత్రికేసి చూశాడు. మంత్రి చిరునవ్వు నవ్వి లేచి నిలబడి, అమ్మా, నువ్వు బాగా చదువుకుని సంస్కారం గల దానిలాగా కనిపిస్తున్నావు. పిల్లలు అమాయకులు, వారి మాటలకే వారు పైచూపులకు మోసపోవచ్చు. కానీ మీ ఆయనకు మంచి యుక్తాయుక్త విచక్షణ ఉన్నట్లు నేను గ్రహించాను. అందుచేత మిగిలినవేవీ పాటించక అతను చెప్పినట్టే చెయ్యి. అతన్ని తృణీకరించి ఏదైనా చేశావో సంసారం బాగుంటే చిక్కుండదు, కానీ లేని పక్షంలో ఆయనకు నువ్వే జవాబుదారువు కదా అన్నాడు. ఆ యువతి మంత్రితో, మహామంత్రి, మీరు చెప్పిన పద్ధతి నేను అనుకున్నది ఒకటే అయ్యింది. నాకు ఊతం ఇచ్చినందుకు మీకు ఎంతైనా కృతజ్ఞురాల్ని. మహారాజా, నాకు సెలవిప్పించండి అంటూ ఆమె సభకంతకు ఒక నమస్కారం చేసి వెళ్ళిపోయింది.
ఆ యువతి మాటలు ఎంత అయోమయంగా ఉన్నాయో మంత్రి మాటలు కూడా సభలోని పండితులకు అంత అయోమయంగానూ ఉన్నాయి. రాజు మంత్రికేసి తిరిగి, ఆమె ఏమి అడిగింది, నువ్వేం చెప్పావు, మాకేమీ అంతు చిక్కలేదే అన్నాడు. అప్పుడు మంత్రి ఇలా అన్నాడు, ఆమె చాలా తెలివైనది. తన సమస్య సూటిగా చెప్పటానికి బిడియపడిందో ఏమో వ్యంగ్యంగా చెప్పింది. ఆమెకు పెళ్లి చేయగోరే ఆమె తండ్రి ఒక యువకుణ్ణి పెళ్లి చూపులకు తెచ్చాడన్నది స్పష్టంగా తెలుస్తూనే ఉన్నది. పెళ్లి కొడుకును ముందు పిల్లలిద్దరూ చూసి మెచ్చుకున్నారన్నది. ముందు పిల్లలంటే ఆమె కళ్ళు, ఆ యువకుడు అందంగా ఉన్నాడని అర్థం. ఎడపిల్లలంటే చెవులు, అవి కూడా పెళ్లి కొడుకును ఆమోదించాయంటే ఆ యువకుడు మధురభాషి అన్నమాట. సంకోచిస్తున్నది తన భర్తట, అంటే ఆమె మనస్సు. ఆమెకు వచ్చిన సమస్య ఏమిటంటే వరుడి రూపురేఖలు మాటలు విని తృప్తిపడి పెళ్లాడటమా, వరుడు తన మనసుకు కూడా నచ్చిన దాకా వేచి ఉండటమా అని. మనసుకు నచ్చిన తరువాతనే పెళ్లాడమని, అలా కాకుండా పెళ్లాడిన మీదట సంసారం సరిగ్గా నడవకపోతే బతికున్నంతకాలము తన అంతరాత్మ సూటిపోట్లకు గురి కావలసి వస్తుందని నేను హెచ్చరించాను. ఆమె అలాంటి ఆలోచనలో ఉండబట్టే మన దగ్గరకు వచ్చింది. నేను ఆమె ఆలోచనను బలపరచడం చేత ఆమె తృప్తిపడి వెళ్ళిపోయింది. మంత్రి తెలివితేటలకు పండితులందరూ ఆశ్చర్యపోయారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.